కానీ పెద్దలందరూ మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైన విషయం, మొదటిగా మనం స్టార్ట్ చేసాం, గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వారు పాడుతున్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా నాకు తెలిసి పాడాం వారు ఇలా అనగానే. అంటే మనందరికీ తెలుసు గురువు యొక్క విలువ ఏంటి అని, గురువును ఎలా కొలవాలి అని, గురువు ద్వారా మనకేమొస్తుంది అని. అయితే ఆ గురువుని మనకు దూరం చేసే ప్రయత్నం కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది మన దేశంలో. అంటే ఎంతోమంది వచ్చారు దండెత్తి మన దేశం పైకి, మన దేశంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని దోచుకెళ్ళడానికి. అనేక అనేక విశ్వవిద్యాలయాలను కాల్చేసారు, దోచుకెళ్ళారు. కొంతమంది మేధావులం అనుకొని సంస్కృతాన్ని మేము చాలా బాగా అధ్యయనం చేస్తాము అని చెప్పేసి సంస్కృతాన్ని అధ్యయనం చేసినట్టుగా మన వేదాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో వాళ్ళకు అర్థమైంది, వాళ్ళు తర్జుమా చేసి మనకు పంపించారు. అయితే ఈరోజు నాకు ఇక్కడ చాలామంది తల్లులు కనబడుతూ ఉన్నారు, ముఖ్యంగా తండ్రులు కూడా ఉన్నారు. అంటే మీ పిల్లలు, ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ మీ మనవళ్ళు మనవరాళ్ళు, వాళ్ళకి ఎంతమందికి, పిల్లల మటుకు ఓకే, నేను కూడా పిల్లల ఏజ్లోనే ఉన్నాను, నాకు వచ్చు. బట్ ఆ తర్వాత జనరేషన్స్ ఎంతమందికి గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః, నానా నీ గురువు నీకిది అని చెప్పేసి ఏ స్కూళ్ళలో నేర్పిస్తున్నారు? ఒక గురువుని మనం ఎలా కొలుస్తున్నాం, ఎలా చూస్తున్నాం మన మనవళ్ళు మనవరాళ్ళు? ఒకసారి మీరు చాలామంది సోషల్ మీడియా కావచ్చు, మాధ్యమాల గురించి మాట్లాడారు. నిజంగా అంటే మాధ్యమం, నేను రిఫ్లెక్షన్ అనేటటువంటి ఒక ఛానల్ని నడుపుతా ఉన్నాను. అంటే టీవీ మాధ్యమాల గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు కరెక్ట్గానే అనిపించింది. నేను ఒక జర్నలిస్ట్ అయినప్పటికీ కూడా అది వాస్తవమే. మనం ఏది చూపించాలో అది చూపించట్లేదు, ఏదైతే ఆ ప్రపంచానికి అవసరం లేదో అది మాత్రమే మనం చూపిస్తున్నాం. ఎందుకు అంటే ఇక్కడ ఒకటి జనాలు అదే చూస్తున్నారు, వాళ్ళకి అదే కావాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు స్కూల్స్ గురించి కానీ కాలేజెస్ గురించి కానీ ఒక్కసారి చూస్తే పిల్లలు లెక్చరర్స్ని చంపుతున్నారు క్లాస్ రూమ్లో. 9th class పిల్లలు ఒక లెక్చరర్ని క్లాస్ రూమ్లో చంపేశారు. ఈ వార్త మీకు ఎంతమంది తెలుసో నాకు తెలియదు. అంటే ఎక్కడికి వెళ్తుంది సమాజం? ఎందుకు అంటే గురువును మనకు దూరం చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మరి ఇంకొక విషయం, సంస్కృతం సంస్కృతి. వారు మొట్టమొదటిగా మాట్లాడారు సంస్కృతం సంస్కృతి అంటే సంస్కృతం ఎంత బాగుంటే మన సంస్కృతి అంత బాగా నిలబడుతుంది. సంస్కృతి ఎంత బాగా నిలబడితే మనం అంత బాగా ధర్మాన్ని ఆచరణలోకి తీసుకొస్తాం, మనం ధర్మాచరణ చేస్తాం. మనకు సంస్కృతం దూరమైంది. సంస్కృతంలో వారు మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఎంతమందికి అర్థమవుతుంది అని చూడాల్సి వస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు.
ఇంకొకటి, మన సంస్కృతాన్ని అంటే చాలామంది విదేశీయులు, మ్యాక్స్ ముల్లరే అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, మ్యాక్స్ ముల్లర్ అనేటటువంటి వ్యక్తి సంస్కృతాన్ని చాలా బాగా అధ్యయనం చేసి నేను వేదాలని వాటన్నిటిని కూడా నేను తర్జుమా చేశానని చెప్పి చెప్పారు. అయితే ఇంతకుముందు ఒక చిన్న శ్లోకంలో ఆదిశంకరుల వారు ఎప్పుడు పుట్టారు అనే విషయాన్ని చాలా బాగా చక్కగా మనకు చెప్పడం జరిగింది. అయితే అక్కడ చెప్పడానికి కేవలం సంస్కృతం మాత్రమే ఉపయోగపడలేదు. అక్కడ కేవలం సంస్కృతం మాత్రమే ఉపయోగపడలేదు, అది మనం అందరం గుర్తుంచుకోవాలి. సంస్కృతంతో పాటు అనేక అనేక శాస్త్రాల మిళితం, అవన్నీ మిళితం చేసి అవన్నీ చదువుకొని అంత రీసెర్చ్ చేస్తే విషయం అర్థమైంది. సంస్కృతంలో ఒక్కో పదానికి నానా అర్థాలు ఉంటాయి, వాడికి అర్థమైందే అర్థం అనుకొని. నాకు కరెక్ట్గా శ్లోకం గుర్తులేదు, మన్నించాలి. కానీ ఒకటి స్వర్గం ఇక్కడ నుంచి, భూలోకం నుంచి స్వర్గం ఎంత దూరంలో ఉంటుందయ్యా అంటే అది అన్నారంట. ఏది గోవు అంటే, శ్లోకం మీకు ఎవరికైనా గుర్తుంటే దయచేసి చెప్పాలి. 1000 గోవులు ఒకదానిపైన ఒకటి పెడితే ఎంత దూరం ఉంటుందో అంత దూరంలో స్వర్గం ఉంటుంది అని చెప్పేసి. గోవు అంటే మనకు తెలిసినంత మట్టుకు అర్థం ఆవు. 1000 ఆవులు పెడితే ఎంత దూరం ఉంటుంది మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. కానీ దానికే వేరే అర్థం ఉంది, భూమి అని చెప్పేసి. అంటే నేను పెద్దల ద్వారా విన్నాను ఇది. సో ఇంత అంటే కేవలం సంస్కృతం కాదు, సంస్కృతానికి మించి ఇవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని మనకు దూరం చేశారు. ఆ దూరం చేసే దాంట్లో గురువులను మనకు దూరం చేశారు. ఇప్పుడు గురువు అనేసరికి నార్మల్గా వారు అన్నారు, సంస్కృతాన్ని ఎక్కువగా ఎవరు చదివేవారు, వేదాన్ని ఎక్కువగా ఎవరు పఠించేవారు అంటే ఆటోమేటిక్గా మనకు తెలిసినంత మటుకు బ్రాహ్మణులు. అయితే బ్రాహ్మణుల పరిస్థితి ఈరోజు ఎలా ఉంది? బ్రాహ్మణులని నార్మల్గా పురోహితులను ఏం చేశారంటే మన దురదృష్టం జోకర్లుగా తయారు చేశారు. అర్చకులని, దేవాలయాల్లో ఉండే అర్చకులను ఎలా తయారు చేశారంటే దోపిడీదారులు వాళ్ళు. అక్కడ మనం లోపలికి వెళ్ళగానే ఉంటుంది, అక్కడ ఏదో మనం అమ్మవారినో లేకపోతే అయ్యగారినో వెళ్ళి మొక్కుదామని చెప్పేసి గుళ్ళోకి పోతే స్కేల్ వేసాం, మీరు ప్లేట్లో మాత్రం డబ్బులు వేయకండి అని చెప్పేసి రాస్తారు. అక్కడ వేరే ఏ శ్లోకాలు అట్లాంటివి ఏమి ఉండవు. అంటే నీకేంటి అక్కడ వెళ్ళిన తర్వాత గుర్తు చేసేది ఏంటి అంటే, ఇక్కడ అర్చకుడు నువ్వు డబ్బులు వేస్తే తీసుకెళ్తాడు, వద్దు మీరు హుండీలో మాత్రమే వేయాలి డబ్బులు అని చెప్పేసి. అది కాదు కదా. సో ఇంకొకటి, ఈ అర్చకుల పిల్లలకు కానీ వేద పండితులకు కానీ పెళ్ళిళ్ళు జరగట్లేదు. అంటే ఇవన్నీ రీజన్స్ అండి. ఈరోజు మనం మన సంస్కృతికి ఎందుకు దూరం అవుతున్నాం? సమస్య ఖచ్చితంగా కనబడుతుంది, సమస్యకు పరిష్కారం కూడా మనం ఆలోచించాలి. వేద పండితులు, వేదం నేర్చుకున్నటువంటి పండితుడు కానీ అర్చకుడు కానీ నా పిల్లలను అర్చకత్వంలోకి తీసుకురావాలి లేదా వేదం నేర్పించాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతావో అవ్వవో, సమాజం వాళ్ళని జోకర్లుగా చూస్తుందేమో. ఇంకెప్పుడు వాళ్ళు పురానికి హితం అంటే నేను చదువుకున్న జ్ఞానాన్ని అంతా వీళ్ళందరికీ చెప్తాము అని ఎప్పుడు అనుకుంటారు? వాళ్ళది వాళ్ళే ఆలోచిస్తున్నారు, ఇది ఎందుకు తీసుకున్నాను, ఎందుకు చదువుతున్నాను, అవసరమా నాకు ఇది, నా పిల్లలు దీనిలోకి వస్తే పాడవుతారే అని చెప్పేసి.
ఇంకెక్కడి ధర్మం మన దగ్గరికి వస్తుంది? సో వాళ్ళని గౌరవించాలి మనం దయచేసి. అంటే ఎండోమెంట్ కబంధ హస్తాల్లో ఉన్నటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి, అర్చకులు, ఇదంతా చాలా పెద్ద స్టోరీ. అయితే దీనికి గురువులు ఎవరు, గురువులని మనం ఎలా గౌరవించుకోవాలి అనేది ఒకటి. రెండవది, మన ధర్మం పైన అనేక మంది దాడులు చేసిర్రు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో. ఎంతమంది దాడులు చేసినా ఏం చేసినా కూడా ధర్మం it's eternal, సనాతన ధర్మం, ధర్మం ఎప్పటికీ ఉంటుంది, ధర్మాన్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి అందరూ విశ్వసిస్తారు. నాకు తెలిసి మీరు అందరూ కూడా అనుకుంటారు అనుకుంటాను, నేను కూడా విశ్వసిస్తాను. కానీ ఇక్కడ ఒక కానీ ఉన్నది, ధర్మాన్ని మనం రక్షిస్తేనే ధర్మం మనతో నిలబడుతుంది. ఇదే అఖండ భారతంలో పాకిస్తాన్లో కూడా ఇంతకుముందు మన సనాతన ధర్మమే, ఈరోజు అక్కడ లేదు. ఆఫ్ఘనిస్తాన్లో సనాతన ధర్మమే, ఈరోజు అక్కడ లేదు. బంగ్లాదేశ్లో సనాతన ధర్మమే, ఈరోజు అక్కడా లేదు. కాశ్మీర్లో, ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న కాశ్మీర్లోనే అక్కడ కూడా సనాతన ధర్మమే, కానీ ఈరోజు అక్కడ కనిపించట్లేదు. పక్కనున్న బెంగాల్లో కనిపించట్లేదు, కానీ వేరే దేశాల్లో కనిపిస్తుంది. ధర్మం ఎప్పుడు నిలబడుతుంది, కానీ ధర్మం మనతోటి ఉంటుందా ఉండదా అనేది మనం చూసుకోవాలి. ఆ ధర్మాన్ని మనం నిలబెట్టుకోవాలి. సో పక్కవాడికి మనం అస్త్రం అయిపోయి మనది మనమే కొట్టుకొని, ఇప్పుడు శాస్త్రం అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా కేవలం సంస్కృతం అంటే సంస్కృతాన్ని ఖచ్చితంగా సంస్కృతాన్ని నేర్పించే ప్రయత్నం చేయండి. ఇక్కడ అందరూ పెద్దలు ఉన్నారు. వీటన్నిటికీ పరిష్కారం నాకు కేవలం అంటే సంస్కృతంలో మాట్లాడగలిగే శక్తి వస్తే, నిజంగా ఈరోజు ఏఐ టెక్నాలజీ అందరికీ తెలుసు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇక్కడ కూర్చొని కంప్యూటర్ ముందు కానీ మొబైల్ ముందు కానీ మనం ఏది అడిగితే అది ప్రతిదీ చెప్పేస్తుంది. అది నాసా వాళ్ళు కూడా ఏఐ టెక్నాలజీ కోసం సంస్కృతాన్ని, సంస్కృతంలోని పాణిని వ్యాకరణం అంట, దాని గురించి వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. ఎందుకు అంటే ఇంగ్లీష్ వచ్చేసరికి ముందు ఒక చిన్న వర్డ్ ఏదైనా రామా వెంట్ టు ఫారెస్ట్ అట్లాంటిది ఏదైనా పెట్టుకొని మనం వర్డ్ని అటు తిట్టు ఇటు దట్టు తిప్పితే దాని అర్థం మొత్తం మారిపోతూ ఉంటుంది. కానీ సంస్కృతం వ్యాకరణం ద్వారా అర్థం అలా ఒకవేళ అటు ఇటు అయినా కూడా మారకుండా ఎలా ఉండాలి అనే దానిపైన వేరే దేశాలు రీసెర్చ్ చేస్తున్నాయి. సో భారత్ ఒకప్పుడు విశ్వగురువు, ఆ విశ్వగురు స్థానం మళ్ళీ మనకు రావాలి అంటే సంస్కృతం మన లోపలికి రావాలి, సంస్కృతం నేర్పించాలి అనేటువంటి తపన మనకు రావాలి. ఖచ్చితంగా ఉద్యోగాలు కూడా వస్తాయి మీ పిల్లలకు, దానిలో ఎటువంటి సందేహం లేదు. సంస్కృతం నేర్పిస్తే చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు. అండ్ మరొకటి, దేవాలయాల గురించి తీసుకుంటే దేవాలయాలపైన బూతు బొమ్మలు అని మాట్లాడే ఈ బూతుగాళ్ళకు అంతకుమించి ఏం అర్థం కాదు, ఎందుకంటే చాలామంది అదే మాట్లాడుతూ ఉంటారు. కానీ 1800 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు, 3000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దేవాలయాలపైన ఒక గర్భిణీ స్త్రీ కడుపు లోపల పిండం ఆ month by month, month by month ఏ విధంగా పెరుగుతుంది అనేటటువంటిది అప్పుడు ఇవన్నీ ఏం లేకుండా, ఈ టెలిస్కోప్లు మైక్రోస్కోప్లు లేకుండా చెక్కి పెట్టారు. అంటే మనం ఎంత ఫాస్ట్ ఉన్నాం.
అదంతా మనకి ఎట్లా దూరమైంది? ఎట్లా దూరమైందంటే గురువులను దూరం చేసిర్రు, గురుముఖ వచ్చేటటువంటి విద్యను మనకు దూరం చేసిర్రు, మనకు మన జీవితమే మనకు దూరమైంది. ఇప్పుడు మనం బ్రతుకుతున్న జీవితం మనది కాదు, ఇట్లా కాదు, మనం విశ్వ గురువులు లెక్క బ్రతకాలి. ఈరోజు చూస్తున్నాం బయట ప్రపంచాన్ని చూసి వాళ్ళు గొప్పగా ఉన్నారు అనుకుంటున్నాం. వాళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళ లోపలికి వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు, వాళ్ళని వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్నో చర్చిలు దేవాలయాలుగా మారుతున్నాయి. ఆస్ట్రేలియాలో, అమెరికాలో ఆశ్రమాలు వస్తున్నాయి, యోగా నేర్చుకుంటున్నారు, యోగా నేర్పిస్తూ ఉన్నారు. మనమేమో వారన్నిటికీ దూరం అవుతున్నాం. సో దయచేసి గురువులు చెప్పేటటువంటి ఆ యొక్క వారి మార్గదర్శనంలో మనం నడవాలి. బయట వాళ్ళకి మనమే మనది మనం కొట్టుకొని మనది మనం చేసుకొని మనం, ఎందుకంటే చాలామంది రెడీగా ఉన్నారండి సనాతన ధర్మాన్ని భారతదేశంలో లేకుండా చేయడానికి. ఎప్పుడైతే సనాతన ధర్మం గట్టిగా ఉంటుందో మన కాళ్ళపైన మనం నిలబడాలి అనుకుంటాం. 150 కోట్లు ఉన్నటువంటి జనాభా ఒక్కసారి ఈ దేశం మన కాళ్ళపైన మనం నిలబడే ఆలోచన చేస్తే ఏ దేశాలు మిగిలవు, విశ్వగురువుగా మళ్ళీ భారత్ అవుతుంది. వాళ్ళందరికీ వ్యాపార కేంద్రం మన దేశం, వాళ్ళందరికీ వ్యాపార కేంద్రం మన దేశం. సో మన పైన ఎంతసేపు వాళ్ళు బిజినెస్ చేయాలని ఆలోచిస్తారు. ఎప్పుడైతే మీరు సొంతంగా ఆలోచించే పరిజ్ఞానం మీ లోపలికి వస్తుందో వాడి బ్రతుకు డౌన్ అవుతుంది. సో అట్లా అవ్వకుండా ఉండాలంటే మన లోపల మనకు కలహాలు పెట్టాలి, ఎంతసేపు దీంట్లోనే వీళ్ళు తిరిగేటట్టు చేయాలి, దీని నుంచి వీళ్ళు బయటకు రావద్దు. సో అటువంటి కుట్రలకు మనం దూరంగా ఉందాం. అటువంటి వ్యక్తులకు మనమే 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 అస్త్రాలను ఇవ్వద్దు. దయచేసి నేను ప్రాధేయపడుతున్నాను ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ధర్మం, సనాతన ధర్మం చాలా గొప్పది. వారు చెప్పారు, మనం అంటే ఎన్ని సైంటిస్టులు సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా కొన్ని చేయలేరండి. అంటే ఇప్పటికీ ఏంటంటే అల్గారిథం ఉంటుంది కదా, మామూలుగా ఒక థీరం, మ్యాథమెటిక్స్లో థీరం ఉంటుంది, హెన్స్ ప్రూవ్డ్ అని చెప్పేసి లాస్ట్కి LHS equals to RHS అని. మనం ఒక RHS ఇస్తారు ఫస్టే, దాన్ని మొత్తం మనం డిరైవ్ చేసి ఆ థీరంని లాస్ట్కి LHS మనం ఇస్తాం, LHS equals to RHS అని చెప్పేసి. అయితే ఈ RHS అనేది మన ధర్మం ఎప్పుడో ఇచ్చేసింది కొన్ని వేల సంవత్సరాల క్రితమే. సైన్స్ ఏంటంటే అభివృద్ధి చెంది ఈ RHS ఎలా వచ్చింది అనేది వాళ్ళు దాన్ని అది చేసి కొన్ని జీవితాలు పెట్టి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి లాస్ట్కు ఈ డిరైవ్ చేస్తున్నారు. ఎన్ని చేసినా ఒకటి మాత్రం చేయలేరు, టైం ట్రావెలింగ్. టైం ట్రావెలింగ్ సనాతన ధర్మంలో చేసిరంటే ఈ కాలంలో ఉండి వారి ఇప్పుడు చెప్పారు స్వామివారు ఎలా ఎప్పుడు పుట్టారు, ఏంటి, ఆ టైంలో ఏం జరిగింది, ఎలా తెలుసుకున్నారు అంటే ఆ కాలంలోకి వెళ్ళొచ్చారు, నిజంగా చేశారు, టైం ట్రావెలింగ్ చేశారు. టైం ట్రావెలింగ్ ఉంది మన సనాతన ధర్మంలో. అది సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా చేయలేదు. సో దయచేసి మన ధర్మాన్ని మనం కాపాడాల్సిన అవసరం లేదండి, అది ఖచ్చితంగా పోతున్నట్టు. బట్ మనతో ఉండేలా మనం చేసుకుందాం, అప్పుడే మనకు విలువ. Thank you so much. Bharat Mata key.